హలో మామ, అందరికీ నమస్తే. మా ఊర్లో ఉన్న అతిపెద్ద యూత్ అయితే విగ్రహం అయితే పెట్టారు. చూస్తున్నారు కదా, అతిపెద్ద యూత్, మా ఊర్లోని అతిపెద్ద యూత్ మెంబర్స్ వీళ్ళైతే విగ్రహం పెట్టి ఊరేగింపు చేసుకుంటూ విగ్రహాన్ని అయితే తీసుకెళ్తున్నారు. వాళ్ళే మంచి యూనిటీగా ఉన్నారు. మేము పిల్లలమైనా మాకే అంత యూనిటీ లేదు, ఈ పెద్దల్లోనే మంచి యూనిటీ ఉంది. సో నాకు అది చాలా బాగా నచ్చింది. విగ్రహం చూసారా, ఎంత కష్టపడి మోసుకెళ్తున్నారు, ఎంత బరువుగా ఉందో విగ్రహం అయినా సరే మోసుకెళ్తున్నారు. ఇది నాకు చాలా ఆనందంగా అనిపించింది. వీళ్ళైతే ఇప్పటి నుంచే ఇంత గట్టిగా పూజలు అవి చేస్తున్నారంటే పెద్దలుగా దీక్షలు చేసి వీళ్ళు పెద్ద సాధువులు అయిపోతారేమో అని నేనైతే భయపడుతున్నాను. మరియు మా ఊర్లో ఉండే ఈ విగ్రహం చాలా పెద్దది కాబట్టి వీళ్ళందరూ అయితే గట్టిగా మొక్కేస్తున్నారు. మేము బీఈడీలు, ఎంఈలు, బీటెక్లు అన్నీ పాస్ అయిపోవాలని అయితే గట్టిగా దండం పెట్టేస్తున్నారు దేవుడికి. మా పిల్లలు చల్లగా ఉండాలని అయితే దండం పెట్టేస్తున్నారు. మీరు కూడా ఇలాంటి వీడియో నచ్చిందనుకుంటే ఒక లైక్ షేర్ చేసుకోండి. మీరు కూడా దేవుడికి అయితే మంచిగా నమస్కారం చేసుకుని మీ ఊర్లో ఉన్న విగ్రహాలు ఇలా చేశారు లేదా అని ఒక కామెంట్ అయితే చేయండి. జై శ్రీరామ్, జై హింద్. ఇకైతే మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.